అని చెప్పేసి చెప్పే పరిస్థితి చెప్తా ఉన్నాను. ఏదున్నా కూడా మైనార్టీల మనోభావాలు దెబ్బతీసే విధంగా మాట్లాడుతూ ఉన్నావు. మొన్న రెవెన్యూలో మాట్లాడినప్పుడు మసీదులు కూడా కొడతా ఉన్నావు, మళ్ళా తర్వాత చర్చలు పొగలు పడతా ఉన్నావు. ఈ విధంగా మాట్లాడే పరిస్థితి నీతో ఉంది. ఆదోని హిందూ ముస్లింలు అంతా కూడా సోదరభావంతో ఉన్నారు. వాళ్ళకి గలాట్లు అవసరం లేదు, ప్రశాంతత కావాలా. ఆదోనిలో ఉన్న కుటుంబాలను కూడా ప్రశాంతంగా బతకాల అనేదే మా కోరిక. అంతేగా నీలాంటి అటు ఇటుగా కూడా వచ్చి ఈరోజు ఎన్ని రకాలు చేసినా కూడా ఏం ఉపయోగం లేదు. ఏదున్నా కూడా మా ప్రజలు మాకు గౌరవిస్తారు. ఆదోనిలో నీలాంటి వాళ్ళకి స్థానం కల్పించే పరిస్థితి లేదు. మా ఆదోనిలో బీసీలు ఉన్నారు, మా ఆదోనిలో బీజేపీ నాయకులు ఉన్నారు. మన బీజేపీ నాయకులు ఉన్నా కూడా సీట్ ఇవ్వలేదంటే నువ్వు తెచ్చుకున్నావంటే డబ్బు ఉందని అహంకారం తప్ప ఇంకోటి లేదని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతూ ఉంది. ఏదున్నా కూడా ఆదోనిలో 2011లో హిందూ ముస్లిం గలాట పడినప్పుడు ఆ రోజులో దాదాపు 875 మంది కేసు పెట్టారు. ఆ పరిస్థితుల్లో 14 నుంచి 19 వరకు చంద్రబాబు నాయుడు ఉన్నాడు. ఏ రకంగా కూడా ఎవరు కూడా ఆర్థికంగా సాయం అందించింది కానీ, ఏ రకంగా కూడా కేసులు తొలగించింది కానీ చేయలే. మనం వచ్చిన తర్వాత మన ప్రభుత్వంలోనే జగన్మోహన్ రెడ్డి గారు ఆ కేసులు జీవో పాస్ చేసి తీసేశాడు. దాదాపుగా 875 మంది బాధపడేవాళ్ళు. ఆ పరిస్థితిలో ఆ కేసులు తొలగించి ఈరోజు అందరికీ ఆదుకోవాలని చెప్పేసి చెప్పడం జరుగుతూ ఉంది. ఏదున్నా కూడా ఈరోజు ఉండే పరిస్థితిలో దాదాపుగా 500 కోట్ల మెడికల్ కాలేజ్ రెడీ అవుతా ఉంది. వైద్యపరంగా ఇలాంటి సమస్య రారా అని చెప్పేసి ఉద్దేశంతోనే జగన్మోహన్ రెడ్డి గారు అన్ని విధాలుగా ఈరోజు ఆ కార్యక్రమాన్ని అందిస్తా ఉన్నారు. ఇవన్నీ కూడా ఈరోజు ఉండే పరిస్థితుల్లో అన్ని రకాలుగా చేసుకుంటా ఉన్నాం. ఏ రకంగా కూడా ఆదోని అభివృద్ధిలో ముందే ఉంటాం కానీ నీలాగా అబద్ధాలు చెప్పే అవసరం మాకు లేదని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతూ ఉంది. ఏదున్నా ఈరోజు ఉండే పరిస్థితుల్లో మన ఆదోని నియోజకవర్గం సంబంధించిన బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీలతో పాటు మహిళలు, యువత, అన్ని వర్గాల వారు కూడా బాగా మరి రేపు 13వ తారీఖున 2 ఓట్లు ఫ్యాన్ గుర్తు కేసు గెలిపించే బాధ్యత మీ మీద అని చెప్పేసి కూడా నేను చెప్పుకుంటూ, ఏదన్నా ఈరోజు ఈ కార్యక్రమానికి 2 వాళ్ళలు వచ్చి ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి ప్రతి వారు కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఏదున్నా ముఖ్యంగా మీరు గమనించాలా, మంది 4వ నంబర్, మన 4వ నంబర్ మంది ఏదన్నా బటన్ వచ్చినప్పుడు సౌండ్ రావాలా. సౌండ్ రాకపోతే ఓటు పడినట్లు కాదు, సౌండ్ వస్తేనే ఓట్లు పడినట్లు. ఏదున్నా కూడా అది బాగా గమనించండి. ప్రతి వారు కూడా ఓటును సద్వినియోగం చేసుకోండి. ఏదున్నా 2 ఓట్లు ఫ్యాన్ గుర్తుకేయాలా. నాది 4వ నెంబర్ ఉంది, మన ఎంపీది 3వ నెంబర్ ఉంది. ఈరోజు మంచి మెజార్టీ రావాలా. ఎందుకంటే ఇలాంటి వలస పక్షులకి ఓట్లేసి ఆదోని ఎంట్రీ ఇవ్వచ్చే పరిస్థితి లేదు. ఎందుకంటే మన ఎమ్మిగనూరు కాదు, ఎమ్మిగనూరు అయితే అక్కడంతా కూడా బయట వాళ్ళ నుంచి నిలబడి పోటీ చేస్తూ ఉంటారు. మన ఆదోనికి గతి పట్టరాదు. ఏదున్నా లోకల్లో వాళ్ళ నిలబడలా, లోకల్లో ఉన్న వాళ్ళకే ఓట్లేయాలి కానీ బయట వలస వచ్చే మనుషులకి వేయదని చెప్పేసి చెప్పడం జరుగుతా ఉంది. ఇలాంటి నాయకులకి వేస్తే ఆదోని అంత తద్వారా ఇంకోటి ఉందని చెప్పేసి కూడా చెప్పడం జరుగుతూ ఉంది. ఏదున్నా రెండు ఓట్లు ఫ్యాన్కేయండి, ఇలాంటి వాళ్ళని తరిమి కొట్టండి అని చెప్పేసి నేను మీ అందరూ కూడా చెప్పడం జరుగుతూ ఉంది. ఎన్నో మంచి కార్యక్రమాలు చేసి ప్రభుత్వాన్ని ఆశీర్వదించండి అని చెప్పేసి మీ అందరూ కూడా చెప్పడం జరుగుతూ ఉంది. గతంలో కూడా తప్రీస్ గారు కూడా అక్కడ వేసాడు. ఇంకోటి కూడా గమనించాలా, ఏదన్నా కూడా భాస్కర్ రెడ్డి కొడుకు, మాజీ ముఖ్యమంత్రి కొడుకు 99లో ప్రకాష్ రెడ్డి ఇటు నిలబడ్డాడు. ఆ పరిస్థితుల్లో కూడా ప్రకాష్ రెడ్డి 16,500లతో ఓడించినాడు ఈడ. అలాంటి వాడిని లోకల్లోనే జిల్లా వాడిని ఓడిస్తే చిత్తూరు జిల్లా నుంచి వచ్చిన వాడిని మనం ఓటేసి గెలిపించాలా? ఇది బాగా ఆలోచించుకొని ప్రజలంతా కూడా ఆయన భాష చూడండి, ముందు ఏ విధంగా ఉన్నాడని చెప్పి ఆ భాష మాట్లాడుతా ఉన్నాడని కూడా గమనించుకోండి. ఈ రకంగా ఉన్నవాడు ప్రజలు సేవ చేసే పరిస్థితి లేదు. ఏదున్నా కూడా అహంకారంతో ముందు పోతా అని చెప్పేసి చెప్పడం జరుగుతూ ఉంది. ఏదున్నా ఒక డెంటల్ డాక్టర్గా వచ్చినాడు, 124 బ్రాంచ్లు ఓపెన్ చేసినాడు. ఆ బ్రాంచ్లు ఓపెన్ చేస్తే కూడా అక్కడ ఉన్నటువంటి డాక్టర్లు వశపరుచుకొని అన్ని విధాలుగా లొంగ తీసుకుంటాడు అనేది కూడా ఆయన పేరుంది. ఇలాంటి నాయకుల్ని మనం ఎంకరేజ్ చేయరాదు. ఇలాంటి నాయకులు తరగొట్టాలని చెప్పేసి కూడా ప్రతి మైనార్టీ, బీసీ, ఎస్సీ సోదరు తెలియజేస్తూ జై జగన్, జై జగన్. ఫ్యాన్ గుర్తుకే, ఫ్యాన్ గుర్తుకే. మనం ఏదున్నా కూడా తబ్రీస్ కూడా మాట్లాడినాడు, రెండు మాటలు మాట్లాడినా చాలా చక్కగా మాట్లాడినాడు. ఏదున్నా కూడా ఆయన మాటలు బాగా అర్థమయ్యేట అందరికి కూడా. ఏదున్నా నాన్ లోకల్, లోకల్ వాళ్ళని గుర్తించండి, నాన్ లోకల్ వాళ్ళకి ఓట్లు వేయొద్దండి. ఏదున్నా అలాంటి వారిని ఎంకరేజ్ చేయొద్దండి. ఏదున్నా సీట్లే కబ్జా చేసుకోవాలని చెప్పడం జరిగింది. ఆయన వచ్చి ఇంతమంది బీజేపీ నాయకులు ఉన్నా కూడా కబ్జా చేసిన పరిస్థితి, సీటును కబ్జా చేసిన పరిస్థితి ఉందని కూడా చెప్పినాడు. ఏ రెండు మాటలు మాట్లాడినా చక్కగా మాట్లాడినాడు. ఏదన్నా కూడా మన కౌన్సిలర్ కూడా అన్ని విషయాలు బాగా చక్కగా మాట్లాడింది. ఏదన్నా వాళ్ళలో ఉన్నటువంటి వాళ్ళు ప్రతి వారు కూడా మైనార్టీలు కానీ, బీసీ, ఎస్సీ, ఎస్టీలు కానీ, దాంతోపాటు మహిళలు కానీ, యువత కానీ, పార్టీ నాయకులు కానీ, కార్యకర్తలు కానీ బాగా కష్టపడి 2000 మే 13వ తారీఖున మనమంతా కూడా మంచి మెజార్టీ వచ్చేలా కృషి చేయాలని చెప్పేసి చెప్పడం జరుగుతూ ఉంది. ఏదన్నా ఇలాంటి వాటిని తరిమికొట్టాలని చెప్పేసి నేను బీజేపీ లాంటి వాళ్ళని తరిమికొట్టాలని చెప్పేసి కూడా చెప్పుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై జగన్.